క్రీస్తు నామములో వందనములు డాడీ గారు. పేరు ప్రదీప్, క్రీస్తు సంఘం, విశాఖపట్నం. ప్రశ్న: ఆదాము చేయబడింది ఏ నేల మట్టితో? ఆదికాండం 2:7 దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను. కీర్తనల గ్రంథం 139:15 నేను రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు. ఇక్కడ రెండు విధాలుగా ఉంది డాడీ. అయితే దీనిని బట్టి భూమి యొక్క అగాధ స్థలములలో నిర్మింపబడ్డారు అని చెబుతున్నారు. కానీ ఆదికాండం 3:19లో నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారం తిందువు, ఎలనగా నేల నుండి తీయబడితివి గనుక నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పాను. ఇంకా ఆదికాండం 3:22 దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడునో దానిని సేద్యపరచుటకు ఏదెను తోటల నుండి అతనిని పంపివేశాను. డాడీ గారు, దీనిని బట్టి దేవుడు ఏ నేల నుండి తీశారో దయతో వివరించగలరు అని కోరుకుంటున్నాడు. ఓకే ప్రదీప్, ఇక్కడున్న అంటే గతంలో దీనికి సంబంధించిన వివరం బైబిల్లో ప్రసంగాల్లో ఉన్నప్పటికీ కొంత కన్ఫ్యూజన్, అంటే రాయబడిన ఈ మాటలను బట్టి నేల నుండి తీయబడ్డావు కనుక ఏ నేలను సేద్యపరిచావో ఆ నేలలోనికి నువ్వు వెళ్ళిపోతావు అంటే సేద్యం చేసేది బయట ఉన్న మట్టి కదా, అగాధ స్థలంలో ఉన్న మట్టి కాదు కదా. కనుక అలాంటప్పుడు దేవుడు పై మట్టినే తీశాడా ఆదామును నిర్మించడానికి అన్న సందేహాన్ని కుమారుడు వ్యక్తం చేస్తున్నాడు. కనుక ఇక్కడ మనం దీర్ఘంగా ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మొదటిగా మాట్లాడకండి, ఎవరు మాట్లాడుతున్నారు? ఇక్కడ నేల మంటితో నరుని నిర్మించి అని అనగానే నేల మన్ను రెండు ఉన్నాయి ఇక్కడ. నేల మన్ను అంటే అంత పదార్థం మనం గుర్తుపెట్టుకోండి. మొదట పదార్థము. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. మొత్తం అంతా పదార్థమే, మర్చిపోకండి. మన్ను, మన్ను అంటే మట్టి. మట్టి అనగానే భూమి. మట్టి ఎక్కడ దొరుకుతుంది? భూమి మీద తప్ప ఇంకెక్కడా ఈ మన్ను అనేది లేదు. ఎందుకంటే ఈ మన్ను యొక్క సారం వేరు, ఈ మన్ను యొక్క జీవం వేరు. కాబట్టి ఇక్కడ నేల మంటితో అనగానే పైనున్న పొడి నేల అని అనుకుందామా? లేదు, భూమి యొక్క అగాధ స్థలములు అన్నాడు కాబట్టి అక్కడ మండుచున్న అగ్ని. అది చాలాసార్లు మనం డైరెక్టర్ గారి ప్రసంగాల్లో మనం విన్నట్లుగా జున్నుగడ్డ పేరబెట్టినట్లు, పాలు పోసినట్లు, ఒకడు పోసినట్లు, అంటే అటువంటి మట్టిని తీసి దేవుడు మనిషిని చేశాడా? ఈ విషయాలను గురించి మనం ఆలోచిస్తే భూమి ఉపరితలం లోపలున్న కోర్ అంటారు, ఇన్నర్ కోర్ అంటే భూమి యొక్క అగాధ స్థలం అని బైబిల్ ఏదైతే చెప్పిందో, లేదా భూమి యొక్క అంతర్భాగాలు ఏవైతే ఉన్నాయో అది లావా, మండేది, అది పారేది. లావా ఎలా ఉంటుంది? మృదువుగా. మృదువుగా అంటే నా ఉద్దేశం నీళ్లతో నీరులా పారేదిగా మనకు కనబడుతుంది. బయట కనిపించే పొడి నేల గట్టిగా ఉంటుంది ఆ మన్ను, కానీ లోపలున్న నేల అది ద్రవ రూపకంలో ఉంటుంది. అత్యంత ఫారెన్హీట్ ఉష్ణోగ్రత కలిగినదిగా. ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, పైనున్న ఉపరితలం మీద ఉన్న నేల కావచ్చు, లోపల ఉన్న భూమి యొక్క అంతర్భాగంలోని మరుగుతున్న లావా లాంటిది కావచ్చు, ఏదైనా ఏంటది? మట్టి, మన్ను అని మర్చిపోకండి. మనం దోశ వేసుకుంటాం, అంటే ఇడ్లీ పిండి, దోశ పిండి అంటారు దాన్ని. ఉదాహరణకి ఇడ్లీ బాగా తెలుసు కాబట్టి ఇడ్లీ కోసం చెప్తాను మీకు. ఇడ్లీ పిండి ఎలా ఉంటుంది? చాలా మెత్తగా ద్రవ రూపకంలో మనకు కనబడుతుంది. ఎప్పుడైతే ఇడ్లీ దాన్ని ఉడికించామో, మండించామో, అది ఘన పదార్థంగా మారుతుంది. అంటే నీరులాగున్న ఆ ఏదైతే ద్రావకంలా మనకు కనబడుతుందో, జారుగా జారిపోయేటట్లుగా నీరుతో కలిసినదిగా ఉంటుందో, అది దాని ఫామ్ ఇంకొక మార్పు. దాన్ని ఎప్పుడైతే స్టీమ్తో ఉడికించారో వేడెక్కగానే అది ఏమవుతుందంటే ఇడ్లీ గట్టిగా, కొంతమంది చేస్తే ఇడ్లీ చాలా మృదువుగా ఉంటుందండి, ఎక్స్పీరియన్స్ అనుభవంతో చేసిన వాళ్ళు. కొంతమంది ఏమీ తెలియని కొత్తగా అప్పుడే కుకింగ్లోనికి ప్రవేశించి ఇడ్లీ చేశారనుకోండి, కొంతమంది రాళ్ళు టైప్లోనే చేస్తారు, కొంతమంది అయితే సాగుతుంటారు రబ్బర్లా, రాళ్ళతో కొట్టుకోవచ్చు అనమాట. అంత గట్టిగా చేసే ఆ నైపుణ్యత వాళ్ళ దగ్గర ఉంటుంది. అంటే ఎంతకీ ఇడ్లీ ఎంత గట్టిగా ఎందుకు అయిపోయింది? ఒకప్పుడు మనం బ్యాటర్ అంటారు దాన్ని, ఇడ్లీ బ్యాటర్, అది చాలా మృదువుగా ఉంటుంది. మరి ఇప్పుడేంటి ఎలా మారిపోయింది? మారడానికి కారణం ఏంటి? రెండిటిలో ఉన్న పదార్థం ఒకటే, మర్చిపోకండి. ఇడ్లీ పెనం మీద లేదా ఇడ్లీ పాత్రలో వచ్చిన ఇడ్లీ ఏదైతే ఉందో దానికి ముందు వాళ్ళ పాత్రలో ఇడ్లీ పొయ్యక ముందు, ఇడ్లీని ఉడికించక ముందు ఉన్న ద్రావకం రెండు ఒకటే కాదా? ఒకటే.
ఇది నేను ఎందుకు చెప్పానంటే ఇది మీకు అర్థమైతే, భూమి మీద ఉన్న ఉపరితల మన్ను గట్టిగా ఉంటుంది. ఇది భూమి లోపల ఉన్న భూభాగం ఏది? ద్రావకం లాంటిది, అది ఉష్ణోగ్రతతో నిండింది, లావా లాంటిది. దాన్ని ఏమంటారు? మన్నే. లోపలదైనా మన్నే, బయటదైనా మన్నే. గట్టిగా ఉంది కాబట్టి ఇది మన్ను కాదని, ఏమండి, లోపల ద్రావకం రూపంలో ఉంది కాబట్టి అది మన్నని ఎలా మనం విడదీస్తాం? ఏమండి, ఇడ్లీ పెనం మీదకి రాకముందు, ఇడ్లీ పాత్రలోని పోయబడక ముందు ఎలాగైతే అది ఇడ్లీకి సంబంధించిన ఇడ్లీ నూకో ఇడ్లీ రవ్వో, అలాగే అది ఇడ్లీగా చేయబడిన తర్వాత కూడా అందులో ఉన్న పదార్థాన్ని ఏమంటారు? ఇడ్లీ రవ్వతో చేసింది ఇడ్లీ, ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీ. ఇడ్లీ రవ్వనే ద్రావకంగా చేసి దాన్ని పోయడానికి అనుకూలంగా ఉండడానికి ముందు చేసింది పాత్రలో సిద్ధపరచుకున్నది. రెండిటిలో ఉన్నది ఒకటే పదార్థం, మర్చిపోకండి. అవునా? ఇది మీకు అర్థమైతే అప్పుడు మీరు ఏం అర్థం చేసుకోవాలి? దేవుడు నరునిని చేసినప్పుడు నేల మంటితో అన్నాడు. నేల అంటే అది బయట నువ్వు దున్నుతున్నావు, నేల గట్టిగా ఉంది, గట్టిగా చేశాడు నీకోసం. ఏమండి, నిజంగా దేవుడు కానీ పైన ఉన్న ఉపరితలాన్ని లావాలా చేశాడు అనుకోండి, అప్పుడు మనం అంతా నడవగలమా? ఎప్పుడైనా చూడండి, గ్రామాల్లో బురద అయిపోయింది అనుకోండి, బాగా వర్షం పడి ఒక వారం రోజులు పడింది అనుకోండి, రోడ్లు లేకపోతే, రాళ్ళు లేకపోతే ఆ మట్టి అంతా ఎలా ఉంటుంది? జిగురు మన్నుగా మారిపోతుంటుంది. అంతవరకు ఎందుకు, పొలాల్లోకి వెళ్ళారనుకోండి, వరి పొలాలు, వరి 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 పండించే పొలాల్లోకి వెళ్ళారనుకోండి, బాగా నీరు పట్టేసి ఉంటుంది. అందులో వాళ్ళు మొలకలు నాటుతారు. అది ఎలా ఉంటుంది చెప్పండి? అడుగు తీసి అడుగేయగలరా మీరు? చాలా కష్టం అండి. మీరు నడవలేరు దానిలో. మీ మోకాళ్ళ లోతు వరకు దిగిపోతుంది మీ పాదం. అంటే అది ఏంటనమాట, జిగురు లాంటి పదార్థం. అలాంటి పదార్థాన్ని దేవుడు పైన పెట్టాడు అనుకోండి, అసలు మనుషులు రోడ్లు వేయగలరా? మనుషులు నడవగలరా? ఇల్లు కట్టుకోగలరా? అది ప్రతికూలమైనది. కనుక లోపలున్న దాన్ని మృదువుగా దేవుడు చేశాడు, ఇన్నర్ కోర్ లావా లాంటిది. బయటకు వచ్చేసరికి ఉపరితలానికి ఎలా చేశాడంటే హార్డ్గా చేశాడు, గట్టిగా. అంటే నువ్వు దున్నితే అది పగిలేటట్లుగా, మట్టి లాంటి పదార్థంగా, అందులో నువ్వు విత్తనం వేస్తే అది మొలిచేటట్లుగా, నీకు సారాన్ని ఇచ్చేదిగా దేవుడు దాన్ని మార్చాడు. బయటకు వచ్చేసరికి అలా మార్పు చెందింది. కానీ లోపలున్న మట్టి, బయట ఎండిన మట్టి, ఏమండి, లోపల ద్రవ రూపంలో ఉన్న మట్టి అయినా, బయట ఉపరితలంలో కనిపించే మట్టి అయినా, ఇదంతా నేల మట్టా కాదా మీరు చెప్పండి? నేలమన్నే. కనుక దేవుడు నేల మట్టితో నరుని నిర్మించి అనగానే ఏదో ఉపరితలం మీద మట్టి వేరు, లోపలున్న మట్టి వేరు అని అనుకోకండి. లోపలున్న మట్టి అయినా ఎండిపోయిన తర్వాత లావా ఎండిపోయింది అనుకోండి, ఏమవుతుంది?
లావా ఎండిపోతే బయట మట్టిలాగా వస్తుంది. అప్పుడప్పుడు అగ్నిపర్వతాలు బద్దలైపోయి ఆ లావా ఉబికి బయటకు వచ్చేస్తుందండి. అది చాలా సారవంతమైన మట్టి అని శాస్త్రవేత్తలు చెప్పారు, జియాలజిస్టులు, భూగర్భ శాస్త్రవేత్తలు. అయితే అది గట్టి పడుతుంది అంతే. ఒకవేళ ఉష్ణంతో లోపల వేడి ఉంది కాబట్టి దానివల్ల అది కరిగే ద్రవ రూపకంలో ఉంటుంది. కానీ అది కరిగేదైనా బయట ఉపరితలం మీదనున్నా అది నేల మన్నే. ఇది మీకు అర్థమైతే దేవుడు నేల మంటితో నరుని చేశాడు అంటే లోపలి భాగంలో నుంచి తీశాడు. ఎందుకంటే ఎలా పోసాడని మనకి వ్రాయబడింది యోబు గ్రంథంలో 7వ అధ్యాయం అనుకుంటా చూడండి.
10వ అధ్యాయం.
10వ అధ్యాయమా 7వ వచనం నుంచి. యోబు గ్రంథం 10వ అధ్యాయము 9వ వచనం నుంచి చూడండి, ఏమంటున్నాడు?
యోబు గ్రంథం 10వ అధ్యాయము 9 నుంచి. నీ హస్తములు నాకు అవయవ నిర్మాణం చేసెను,
నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించి ఉన్నవి.
జిగటమన్నుగా నున్న నన్ను నీవు
జిగటమన్ను, జిగటమన్ను అన్నాడు చూడండి. జిగటమన్ను. కొమ్మరివాడు కొండను చేసేటప్పుడు గట్టిగా ఉండదండి మట్టి. ఎలా చేస్తాడో తెలుసా? చాలా పేస్ట్లా చేస్తాడు దాన్ని. పేస్ట్లా చేసంటే వాడు షేప్ తీయడానికి మరీ జారులాగా, ఏమండి ఏదో ఇడ్లీ బ్యాటర్లాగా ఉండదు అది. అది ఏంటంటే దాని షేప్ వచ్చేటట్లుగా దాని కాస్త తడి ఎక్కువగా కాదు, మరి తడి లేకుండా కాదు, వాడు అనుకూలముగా మలుచుకునేటట్లుగా ఒక షేప్ చేసేటట్లుగా దానికి తగిన నీరుని కలుపుతాడు. దేవుడు కూడా మానవ దేహాన్ని చేసేటప్పుడు జిగటమన్నుగానున్న నన్ను అన్నాడు.
నీవు నిర్మించితివి.
నీవు నిర్మించితివి అంటే మనిషి శరీరానికి లోపలికి వెళ్ళి మట్టి తీసి ఆ మట్టిని ఎలా చేశాడు? తగిన షేప్లో వచ్చేటట్లుగా ఈ ముక్కు, కళ్ళు, చెవులు, చేతులు, కాళ్ళు ఇవన్నీ వచ్చేటట్లుగా దేవుడు చేశాడు.
చేసి ఒకడు
కనుక జిగటమన్నుగానున్న నీవు నన్ను చేసితివి, ఒకడు పాలు పోసినట్లుగా నీవు నన్ను పోసావు.
పాలు పోసినట్టు నీవు నన్ను పోసితివి, జున్నుగడ్డ ఒకడు పేరబెట్టునట్లు
ఒకప్పుడు జున్ను పాలు ఎలాగైతే ఉంటాయో అది ద్రవ రూపకంలో, అది పేరబెట్టిన తర్వాత ఎలాగైతే గడ్డగా మారుతుందో జున్ను గడ్డగా నీవు నన్ను పేరబెట్టితివి అంటున్నాడు.
నీవు నన్ను పేరబెట్టితివి, చర్మముతోనూ మాంసముతోనూ.
కనుక చర్మము, మాంసము వీటన్నిటితోనే నువ్వు నన్ను చేశావు, కప్పావు. అంటే మానవ ఆకార నిర్మాణం నేలమన్నే, బయట నుంచి తీసినా లోపల నుంచి తీసినా నేలమన్నే. కనుక కుమారుడు ప్రదీప్ అడిగినట్లు కీర్తనలు 139:15 కావచ్చు, ఆదికాండం 3:19 కావచ్చు, ఆదికాండం 3:23 కావచ్చు. నీవు ఏ నేల నుండి తీయబడినా దానిని సేద్యపరచుటకు ఏదైనా తోటలో అతన్ని పంపివేశాను. ఏమండి, ఏ నేల నుండి తిరిగి ఏ అనగా నేల నుండి నువ్వు తీయబడితే కనుక నీవు మన్నే కనుక తిరిగి మన్నైపోదు. ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదైనా తోటలో నుండి అతన్ని పంపివేశాను. నేలను సేద్యపరచుటకు. నేలనగానే రెండు ఒకటే, లోపల నుంచే తీశాడు, అది కూడా ఒకటే మన్ను. ఓకేనా? కన్ఫ్యూజ్ అవ్వకండి, మంచిది.